యా హాయ్ అండి. ఈ వీడియోలో మనం టెట్లో ఓకే మంచి స్కోర్ అంటే twenty eight twenty nine thirty దగ్గర దగ్గరగా తీసుకురావాలంటే ఎలా సింపుల్గా చదివినా కూడా వచ్చే విధంగా చెప్తాను చూడండి. మ్యాక్సిమం వచ్చేసి మనకి ఈ బుక్ అందరి దగ్గర ఉంటుంది అనుకుంటా. ఓకే, తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్ అనేసి మనకి ఏదైతే స్కూల్ అసిస్టెంట్కి అయినా ఓకే అదేవిధంగా ఎస్జిటి అయినా ఓకే మనకు Psychologyకి సంబంధించిన ఒక బుక్. ఇక్కడ ఏమంటే జస్ట్ ఈ మొత్తం వచ్చేసి టూ సిక్స్టీ ఫైవ్ పేజెస్ ఉంది. ఓకే, ఇదే బుక్ నుంచి గత రెండు టెట్స్ ఏదైతే జరిగాయో ఆ టెట్లో కూడా డైరెక్ట్ బిట్స్ అనేది ఎవ్రీ పేజ్ నుంచి మీకు పడడం జరిగింది. ఏమంటే జస్ట్ హెడ్డింగ్స్ మీదే పోతున్నారు. దాంతోపాటు ఏమంటే కన్నా ప్రతి ఒక్క సెషన్లో కూడా ఇదే బుక్ నుంచి దగ్గర దగ్గరగా వచ్చే ట్వంటీ సెవెన్ ప్లస్ క్వశ్చన్స్ రావడం జరిగింది. ఓకే, అదేవిధంగా దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇంతకుముందు కూడా మీకు చెప్పడం జరిగింది. ఎక్కడెక్కడ నుంచి బిట్లు పడతాయని కూడా ఒక వీడియో కూడా చేయడం జరిగింది చూడండి. ఇది ఫస్ట్ మరి ఎవరైనా సరే మంచి స్కోర్ చేసుకోవాలంటే ఓకే ఐదు ఆరు వందలు ఏడు వందలు ఉండే పేజీలు బుక్కులు చదవాలంటే మీకు ఆ నోటిఫికేషన్ సమయమే అయిపోతుంది. అటంతే కాకుండా సింపుల్గా ఈ బుక్ తీసుకొని ఫస్ట్ దీన్ని చదవండి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత టూ త్రీ రివిజన్స్ తర్వాత మీరు ఏదన్నా ఒకసారి చూసుకోండి. ఇంకొక చిన్న విషయం ఏమంటే మెయిన్గా వచ్చేసి ఈ బుక్ లేకంటే కనుక మన యాప్ ఏదైతే కింద లింక్ ఇచ్చాము చూడండి, మీకు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే ఈ కోర్స్ అనేది కంప్లీట్ టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగి ఉంటుంది. ఈవెన్ దీంట్లో ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ ఎంసీక్యూస్ క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెనేషన్, ఫోర్ ఆప్షన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే అక్కడక్కడ వచ్చేసి వన్ ఆర్ టూ ఆప్షన్స్ అనేది మిస్టేక్ ఇవ్వడం జరిగింది దీంట్లో వన్ ఆర్ టూ. ఓకే, వాటిని కూడా రెక్టిఫై చేసి మన యాప్లో మీకు డిస్క్రిప్షన్లో ఏదైతే అంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ తమ్నైల్ ఏదైతే ఉందో అక్కడ చూడండి. ఈ కోర్స్ లింక్ కూడా కింద ఉంటుంది, ఒకసారి చూడండి, మీకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓకే అండి, thank you.